మరి వల్లి రోజు సంగ మల్లయ్య గారి కీర్తిశేషుడైండాని మరి వాళ్ళ తన పేరు మీద ఈ కథకు సెలవు పెట్టినటువంటి మహానుభావులు మేనగోడళ్ళు కొడుకులు బనక తిరుపతి సత్తవ్వ, వేల్పుకొండ శ్రీకాంత్ లవణ్య, బూస ప్రశాంతు సుమంగళ, గడ్డి రాజు రేణుక, బూస రాజకుమార్ శ్రీమతి, వేల్పుగొండ సంపత్ దివ్య, బనక రాయమల్లు నరసవ్వ, ఊరెడి కీర్తిశేషులు మహేష్ మౌనిక, సంగపు పద్మ కీర్తిశేషులు సత్తన్న, ముప్పిడి వైష్ణవి, బనకన జనకన జినుక సంతోష్ శ్రీలత, సంగ మల్లయ్య తన యొక్క కుటుంబ సభ్యులు, భార్య రేణుక, కొడుకు నాగరాజు, పెద్ద కూతురు పెద్ద అల్లుడు, మరి మౌనిక గణేష్, చిన్న కూతురు అల్లుడు, మరి మనుష కిరణ్, మహిపాల్, భవాని, శ్రీవాణి, ఇద్దరు మనవరాళ్ళు, ఒక్క మనవడు. అలా అంత బలగం కలిసి వల్ల మల్లయ్య స్వర్గాశ్రయండి ఎక్కడ వాయమా నాయన్న ఏ లోకంలో గోడు కట్టిండు నాన్న మల్లన్న. అత్తగల్ల బిడ్డలారా మీ అయ్యను పోతున్న బిడ్డ నేను 6 నెలల వండలేదు, 3 నెలల వండలేదు బిడ్డో. బిడ్డలార మీ చేతి గంజనగ బాకి లేదు, ఇయ్య నా బాకి తీరింది బిడ్డలారా. నీ అయ్యన పోతున్న ఉన్నన్ని కాలాలు మీ తమ్ముడు పైలవే ఓ బిడ్డ మౌనికవ్వ. అత్తగల్ల కొడక నాగరాజు నేను వెళ్ళిపోతున్నా, ఇక నీ అవ్వ పైలవాని అత్తగల్ల మల్లన్న. ఎక్కడ వాయే లోకముల గోడు కట్టిందమ్మా బాపు మల్లన్న. వరి వెన్నెల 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 పూసిందో వెన్నెల వైరా. అరే ఏడాడి మీ బాబు ఏడగారాడు మీ బాబునే మల్లన్న. అరే నా బిడ్డ మౌనిక నీ అయ్యన పోతా ఉన్నా, మీ అయ్య పేరు మాసింది.
వెన్నెల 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 ఓ చిన్న వెన్నెల వైరామా.
అమ్మా చిన్న బిడ్డ మానసవ్వ నేను పోతా ఉన్నా, నా పేరు మాసనే బిడ్డ.
వెన్నెల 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 ఓ చిన్న వెన్నెల వైరామా.
హరడే అత్తగల్లా అల్లంలోని మామనెళ్ళిపోతున్నా, నా బిడ్డల పైలము కొడుకు.
వెన్నెల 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 ఓ చిన్న వెన్నెల వైరామా.
ఓ బిడ్డ మౌనికవ్వ, తొలసూరు కానుకలను పుట్టిన నాడు నా ఇంటి లక్ష వారి బిడ్డ, నీ అవ్వ సంబరపడ్డది, నీకు తిరగబెట్టుకున్నది బిడ్డ, తాగ పోసుకున్నది. బిడ్డలార మీ అయ్యను పోతున్న బిడ్డ, నేను 6 నెలల వండలేదు, 3 నెలల వండలేదు బిడ్డ. మొండి భోగం మీద నన్ను బిడ్డ, నా ప్రాణానికి వచ్చిందే ఇద్దరు బిడ్డలారా. చిన్న బిడ్డ మనిషి వరలబోతున్నా, నా అక్క కొడుకు నిన్నిచ్చి కళ్యాణం చేసిన బిడ్డ, నా అక్క బయలము నా అల్లుడు బయలము ఉన్నన్ని కాలాలు మీ తమ్ముణ్ణి మరవకుర్రే బిడ్డలు. అయ్యా పోతున్నా నా కొడక, నేను పోతా ఉన్నా, మీ అయ్యన పోతా ఉన్నా.
అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో.
కొడక నా కొడక నాగరాజు, నేనెళ్ళిపోతున్నా, మీ అవ్వ పైలము కొడుకు.
అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో.
ఓరి కొడక నాగరాజు, నా చేతులతోటి నీకు లగ్గం వేయలేదు కొడక, నీ కట్టము నేను చూడరారు కొడక, నీ బాధలు నేను చూడరారు కొడుకు. కొడక అయ్యలేని కొడుకుని చేసి నేను పోతా ఉన్నా, నా అన్న మనిషి కొడుకు.
అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో.
అత్తల్ల కోడళ్ళు మీ మామను పోతున్న బిడ్డలారా, నీ మేన మామ లేని పండుగ మీరు ఎయ్యలేదు, మీరు లేని పండుగ నేను ఎయ్యలేదు బిడ్డ. నా అక్క పిల్లలైనా నా చెల్లె పిల్లలైనా నా ముద్ర మేన కోడళ్ళారి బిడ్డలారా, మిమ్మల్ని దోలకచ్చి సీర సారలు పెట్టుకున్న బిడ్డ వంగి పాదం మొక్కి కలో గంజో కళ్ళ చూసుకోని బిడ్డ మిమ్మల్ని సావదోలిందే అవ్వా. అత్త కొడుకుల రాని పోతున్నా తలంత బలగా మీ ఇయ్యల్ల సంగవారి ఇల్లల్లా ఆగో సిలికల గుంపు మీద ఊతనే కాక పిల్లలు అన్న పిల్లలు తమ్ముని పిల్లలు తలంత బలగా వచ్చి సిలికల గుంపు అయ్యా కిట్ల కూర్చున్నారే అమ్మా. అమ్మా నేనెళ్ళి పోత ఉన్నా బాగి నాది నా భార్య రే అవ్వా.
అల్లల్లానే రల్లో అల్లానే రల్లో అల్లల్లానే రల్లో.
నువ్వన్నవు ఈనంక బాబు అది కత్తే మల్లయ్య వాది కత్తే.
అల్లల్లానేరల్లో అల్లానేరల్లో అల్లల్లానేరల్లో.
కొడక మల్లయ్య బుక్కవాని తొలి బుక్క తీసి కొడక బందుకు నువ్వు పెట్టు.
అల్లల్లానేరల్లో అల్లానేరల్లో అల్లల్లానేరల్లో.
నేను పిల్లలల్లా వాడ నుంచి పిల్లలాయి నేనత్తా నీ కళ్ళ చుట్టూ తిరుగుతా.
అల్లల్లానేరల్లో అల్లానేరల్లో అల్లల్లానేరల్లో.
నన్ను పారాయి పిల్లని పారగొట్టవోకు, ఇల్లు ఎల్లగొట్టవోకు.
అల్లల్లానేరల్లో అల్లానేరల్లో అల్లల్లానేరల్లో.
సచ్చినటువంటి మల్లయ్య స్వర్గలోకము లోపల శివుని పాదముల కాడ.